విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే సీటును వాసుపల్లి జానకిరామ్కు కేటాయించాలని పలువురు మత్స్యకార సంఘం నాయకులు వైసీపీ అధిష్టానాన్ని కోరారు. మంగళవారం ఫిషింగ్‌హర్బర్‌లోని వాడబలిజ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మత్స్యకారుల అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మైలపల్లి లక్ష్మణరావు మాట్లాడుతూ విశాఖ దక్షిణ నియోజకవర్గంలో సుమారు 60,000 మంది మత్స్యకారులు ఉన్నారని, ఈ సీటును మత్స్యకారులకు కేటాయిస్తే తప్పకుండా గెలిపించి విజయం సాధిస్తామన్నారు. మత్స్యకారుల సమస్యలపై నిరంతరం పోరాటం చేసే వ్యక్తి జానకిరామ్ అని, అటువంటి వ్యక్తిని పార్టీ గుర్తించాలన్నారు.
నా పేరు Mailapalli Lakshmanarao, AP mechanised association general secretary. ముఖ్యంగా ఈ సమావేశం ఏంటంటే, మత్స్యకారులు ఈరోజు రాజకీయంగా చాలా వెనకబడి ఉన్నారు. ఈ దక్షిణ నియోజకవర్గంలో 63,000 నుంచి 65,000 మంది మత్స్యకారులు ఉన్నప్పటికీ మత్స్యకారులకి మరి రాజకీయంగా ప్రాతినిధ్యం ఇస్తున్నప్పటికీ మత్స్యకారులకి ఇక్కడైతే ఎటువంటి లాభము చేకూరట్లేదు. ఎందుకంటే మత్స్యకారులుగా ప్రాతినిధ్యం వహిస్తున్న వారు వాళ్ళ స్వలాభాలకి, అగ్రవర్ణాలకి, వాళ్ళకు అనుకున్న వాళ్ళకే లాభసాటిగా ఉంటున్నారు తప్ప ఇక్కడ స్థానికంగా ఉన్న మత్స్యకారులకి కష్ట నష్టాల్లోనూ ఎటువంటి మరి సేవా కార్యక్రమాలు కూడా వాళ్ళు చేయట్లేదు. ఈ రోజున మరి ఏపీ మెకనైజ్డ్ అసోసియేషన్ అధ్యక్షులుగా మరి సంవత్సరం 6 నెలల ముందు వాసుపల్లి జానకిరామ్ ఎలక్ట్ అయిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడే మా సోదరులు చెప్పారు, మరి బంగ్లాదేశ్లో సిక్కుని బోటునైతేనేమి, అక్కడ కళాశాల అయితేనేమి, మత్స్యకార కళాశాల అయితేనేమి, మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి ఆయన ఎనలేని కృషి చేసి బయట తీసుకొచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఒరిస్సా తీర ప్రాంతంలో తుఫాను సమయంలో బోట్లు సిక్కుడిపోతే ఆయా పోర్ట్ చైర్మన్లతోనూ మాట్లాడి బోట్లు తీసుకొచ్చే సందర్భాలు ఉన్నాయి. అయితే ఇటువంటి రాజకీయ ప్రోత్సాహం లేకుండా ఒక అసోసియేషన్ అధ్యక్షులుగా వాసుపల్లి జానకిరాము అనే వ్యక్తి ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మరి ఇలాంటి వ్యక్తికి రాజకీయంగా ఈ సౌత్లో మరి ఇంత మత్స్యకారులున్న ఈ నియోజకవర్గంలో ఆయనకి మరి ఎమ్మెల్యేగా సీటు మరి వైఎస్ఆర్ పార్టీలో ఎప్పటి నుంచో ఆయన కొనసాగుతున్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, లాస్ట్ నెల 19వ తేదీని అగ్నికి ఆహుతై 29 బోట్లు పూర్తిగా కాలిపోయి మరి 19 బోట్లు పాక్షికంగా దెబ్బతిని వీటన్నిటికి కూడా ఆయన ఎనలేని కృషి చేసి ఈరోజు మత్స్యకారుల ముఖంలో చిరునవ్వు వచ్చే విధంగా చూశారు. కొన్ని కొన్ని ప్రమాదాలకు గురయ్యి ఎంతోమంది మత్స్యకారులు ప్రాణాలు కోల్పోయారు. వీళ్ళందరికీ కూడా వాళ్ళ వెన్నువెంట ఉండే జానకిరామ్ అనే వ్యక్తి మరి వాళ్ళకి ఎంతో కొంత నష్టపరిహారం ఇప్పించి ఆదుకున్నారు. మరి ఒక అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండి ఇన్ని కార్యక్రమాలు చేసిన వ్యక్తికి మరి రాజకీయ పరంగా ఆయనకి ప్రాతినిధ్యం కల్పిస్తే మరి మత్స్యకారులకి ఎంతైనా చేయడానికి ఉపయోగపడతారని మా యొక్క ఆశ, ఆకాంక్ష.
పేరు రాము, మాది మత్స్యకార సామాజిక వర్గం అండి. 2024 ఎలక్షన్స్లో ఈ నియోజకవర్గంలో దగ్గర దగ్గర 60 నుంచి 65 వేల వరకు ప్రజలు ఉన్నారు మా మత్స్యకారులు. దాని వలన ఏంటంటే ఖచ్చితంగా మా మత్స్యకారులకి సీట్ కేటాయించాలని కోరుతున్నాము. అదేవిధంగా మా ఈ మూడు జిల్లాల్లో మత్స్యకారు ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. అందులో ఏంటంటే మనోడు అదే జానకిరాము పాకిస్తానీలు అయితేనేమి బంగ్లాదేశీలు అయితేనేమి కష్టపడి తేవడంలో చాలా కృషి చేశారు. అందుమూలంగా ఈ దక్షిణ నియోజకవర్గం యొక్క సీటు ఆయన్ని కూడా పరిగణలోకి తీసుకుంటే బాగుంటుందని మా ఆకాంక్ష. అదేవిధంగా ఈ దక్షిణ నియోజకవర్గం ఎప్పటి నుంచో మత్స్యకారులు కేటాయిస్తూ వస్తుంది. ఈ తఫ కూడా మత్స్యకారులు కేటాయించేసి జానకిరామ్కి ఇస్తే బాగుంటుందని ఆకాంక్షిస్తున్నాము. అదేవిధంగా ఈయన యొక్క ప్రభావము మిగతా మత్స్యకార నియోజకవర్గాల ప్రభావం మీద కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ యొక్క నియోజకవర్గాన్ని మత్స్యకారులకు కేటాయిస్తూ జానకిరామ్కి ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.